నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ బిల్లుల పెంపుకు నిరసనగా పోరుబాట కార్యక్రమం. నిరసనలు, ధర్నాలు, ర్యాలీలతో విద్యుత్ కార్యాలయాలను ముట్టడించిన వైసీపీ శ్రేణులు. విద్యుత్ బిల్లులు తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు, వీవీప్యాట్ల భద్రతకు పటిష్ట చర్యలు. సాధారణ తనిఖీల్లో భాగంగా అధికారులను ఆదేశించిన కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సలీం. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంతాపం ప్రకటించి ఘన నివాళి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా జగ్గంపేటలో YSRCP పోరుబాట కార్యక్రమం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి తోట నరసింహం ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలియజేసి అనంతరం విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలపై ప్రజలు పూర్తిగా నష్టపోతున్నారని ఆయన విమర్శించారు. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీ బిల్లులపై ఎటువంటి అదనపు ఛార్జీలు పెంచమని చెప్పిన కూటమి ప్రభుత్వం నేడు పేద ప్రజలపై పూర్తి భారం మోపుతున్నారని అన్నారు. తక్షణమే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువ నాయకులు తోట రామ్జీ, 4 మండలాల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈ నేతలు వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ 200 యూనిట్లు ఉచితంగా ఉన్నది దళితులకి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటిది, అది ఈరోజు మళ్ళీ క్యాన్సిల్ చేసి యథావిధిగా వారు డబ్బులు కట్టే విధంగా చేయడం జరుగుతుంది. ఆ 200 యూనిట్లకు సంబంధించినటువంటి బిల్లు ఎంత వస్తే అంత ప్రతి ఒక్క వినియోగదారుడి మీద, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి దళితుల మీద ఈరోజు భారం మోపడం జరిగింది. ఈ ప్రభుత్వం కేవలం కూలి పని మీదే మరి ఆధారపడేటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఆ నిరుపేదల మీద ఇటువంటి మరి భయంకరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అది మాఫీ చేసి ఆ ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో 200 యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీల మీద అది యథావిధిగా కొనసాగించాలన్నది మా డిమాండ్.